కొంపదీసి దీంట్లో ఏమన్నా రేడియో ఉందా? పాట ఎక్కడి నుంచి వస్తుంది? ఈ కస్టమర్ కేర్ వాడికి పని బాట ఏమి ఉండదు. నేనా? ఆహా, ఏముంది? తిలానా తిలానా నా కసి కళ్ళలోన చిక్కు చిక్కు చిందే.
తిలానా తిలానా నా కసి కళ్ళలోనా.
నేను ఏది పాడితే అదే పడుతుంది. ఇది మ్యూజిక్ బాక్సా మ్యాజిక్ బాక్సా? చెప్తా. ఓహో, నీ పని ఎలా ఉందా? మమ్మీ, అబ్బా, ఎవరు నన్ను కొట్టిందే?
రే, ఏమైందిరా?
ఏంట్రా నిద్రపోకుండా నిన్న సార్?
నేను నిద్రపోతుంటే ఈ బాక్స్లోంచి పాట వచ్చిందిరా. దగ్గరికి వెళ్ళి పట్టుకుంటే పాట ఆగిపోయిందిరా. నేను విజిలేస్తే బాక్స్ కూడా విజిలేసిందిరా. నేను దరువేస్తే అది కూడా దరువేసిందిరా. నేను బాక్సును కొట్టాను.
ఆ బాక్స్ కూడా నిన్ను కొట్టిందా?
కొట్టింది.
రేయ్, ఇప్పుడు కొట్టు, మళ్ళీ నిన్ను కొడుతుందేమో చూద్దాం.
అలా కాదు బుజ్జి, కొంచెం గట్టిగా కొట్టు.
కొట్టలేదు, కొట్టలేదు, ఊరికే ఉత్తుతే, ఏం లేదు, కొట్టలే, ఊరికే జోక్ చేసి వెళ్ళి పడుకోండి.
పంది.
దున్నుపోతు అడగారు రే ఏనుగా రే కుక్క రే.
అబ్బా! కొట్టలేదు, అంతా మన భ్రమ.
మీరు తెచ్చింది కేవలం మ్యాప్ కాదు, కొన్ని ఆత్మల ఘోష. ఆ ఆత్మలు ఇప్పటికీ సజీవంగానే ఉన్నాయి. పిశాచాలుగా మారి ఈ మ్యాప్కు రక్షణ కవచంలా నిలుస్తున్నాయి. మీరు నాకు పూర్తి నిజం చెబితే కానీ నేనేం చేయలేను.
మాకు పురాతనమైన బాక్స్ సేల్కి వచ్చింది. దాన్ని ఓపెన్ చేయాలంటే దానికి ఒక కీ ఉంటుంది. ఆ కీ గురించి చెప్పేదే ఈ మ్యాప్.
ఒక్క నిమిషం, మీ దగ్గరుంది ఈ బాక్సేనా?
ఈ బాక్స్ గురించి మీకు ఏమైనా తెలుసా?
తెలియదు. నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడల్లా ఈ బాక్స్ నా మైండ్లో మెదులుతుంది. అందుకనే ఈ బాక్స్ను పెయింటింగ్ వేశాను. ఇప్పుడు ఆ బాక్స్ ఎక్కడుంది?
లేదు, మిస్ అయింది.
హౌ
మా బిజినెస్లో ఇవన్నీ కామన్. ఒకరి దగ్గర నుంచి ఒకరు కొట్టేయడం,
I see.
మళ్ళీ మేము వాళ్ళ దగ్గర నుంచి కొట్టేయడం, ఇదంతా కామన్.
మీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను.
మాలిని, రా, ఇక్కడకు రా. నీకోసమే వందల సంవత్సరాలుగా నిరీక్షిస్తున్నాను. రా. ఇటువైపుకి రా, రా, రా మాలిని, ఆలస్యం చేయకు, రా. ద్వారము తెరవము. రా మాలిని, మన ఇరువురి కలయిక కడు చిత్రము కదూ. రా మాలిని, రా రా. ఆలస్యము చేయకు దేవి, రా. మాలిని, త్వరగా రా, చాగు చేయకు. ఈ విరహమును తాళజాలకుంటిని మాలిని, రా రా రా. రా మాలిని, రా రా రా.
అబ్బా ఏమైందే?
ఏదో పిడకలొచ్చింది.
ఉఫ్, నీకో దండం, పడుకోవే బాబు.
ఆ బాక్స్ డీల్ ఒప్పుకోవడం ఏంటి, ఆ రజాగాడు చావడం ఏంటి? బార్లో కూర్చొని ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఇప్పుడు చూడు ఇంట్లో కూర్చొని బీరు తాగుతున్నాం.
రేయ్ రేయ్ ఆఫ్ బాయిల్ రా.
నానా ఎడ్రా ఎడ్రా నేను సరే.
ఏంట్రా? ఎక్కడికి రా?
నీ ఆమ్లెట్ తేవడానికి రా, శిష్యుకెళ్ళేస్తా.
వాళ్ళు వాళ్ళ
నీకు అబ్బాయిలు కావాలంటారు, అబ్బాయిలా? ఏ ఓ A N K I A K. O ఓ ఓ ఓహో ఓహో ఓ ఓ ఓ ఓ ఓ బ్రహ్మ.
స్టఫ్ అయిపోయింది, ఇక నాకడమే.
లోపల ఏదో తిరుగుతుందిరా. నేను షూ పోసుకుంటే నా వెనక నుంచి వచ్చి కొట్టిందిరా.
రా, నీకు మందు ఎక్కువైంది కానీ మూసుకొని కూర్చో.
రే, నీకేమైనా సౌండ్ వినిపిస్తుందా?
నీకు వినిపించిందా?
నాకు ఎప్పటి నుంచో వినిపిస్తుందిరా. మళ్ళీ మీకు చెప్తే మందు ఎక్కువైందంటారని నేను చెప్పలా.
కాదు, నాకు అది కుక్క కాదు.
స్టడీ
ఆ. ఆ. ఏ ఏ ఏ
చుక్ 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 చుక్.
ఆ. నేను చెప్పలా దీంట్లోంచి పాడొస్తుందని, మనం ఏదంటే అదంటది తెలుసా?
అబ్బా, మనం ఏది వాడితే అది వాడుతుందా? చల్, నేను నమ్మ.
నమ్మవా? ఓసారి ట్రై చేయి.
ఏ గమ్మునుండవా, నేను ఫస్ట్ పాడతా.
ఆ, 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 ఆ.
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పే కుర్రాళ్ళ మంచాన పట్టారా.
మంచాన పడ్డాను.
ఓ ఓ.
అమ్మాయి సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళ మంచాన పడ్డారే.
ఏరా, మీకేమైనా అనిపించిందా? రై, కన్ఫర్మేషన్ కోసం ఒకసారి ట్రై చేయాలా? డిల్లకు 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 డిల్లా డిల్లకు డిల్లకు డిల్లా.
ఢిల్లకు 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 ఢిల్లా ఢిల్లకు చేయకు పిల్ల.
ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు చూడు దీన్ని ఎట్టా భయపెడతాను చూడు. ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు, పోతావు, మాడి మసైపోతావు.
ఒకవైపు కాదురా, అన్ని వైపులా చూపిస్తా. ఏ!
కుయ్యో మురో. నువ్వెందుకు కొట్టడం, నేనే కొట్టుకుంటా.
ఏం చేస్తున్నావే?
ఏం చేస్తానే, స్నానం చేస్తున్నా.
హ్మ్. సరే నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు, నేను తినటానికి ఏమైనా తెస్తాను.
నా కోరిక తీరు తరుణము రానే వచ్చినది. ఈ బాలిక నావహించి కాగల కార్యము నెరవేర్చుకొనేదా.
నువ్వెందుకు కొట్టడం, నేనే కొట్టుకుంటా.
ఏం చేస్తున్నావే?
ఏం చేస్తానే, స్నానం చేస్తున్నా.
హ్మ్. సరే నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు, నేను తినటానికి ఏమైనా తెస్తాను.
నా కోరిక తీరు తరుణము రానే వచ్చినది. ఈ బాలిక నావహించి కాగల కార్యము నెరవేర్చుకొనేదా.
హా, మ్మ్.
మేమే దొంగలు అనుకుంటే మా ఇంట్లో దొంగలు పడ్డారా? చెప్తా.
అందరికీ ఒకటి ఉంటే నాకు రెండుంటాయి. అరే పింకే, ఎక్కడున్నారా చీకట్లో? అరే పింకే, వస్తున్నా. పింకే, ఏం దొంగ పోలీసట? అరే పింకే, అరే పింకే, ఎక్కడున్నావురా? రే ఎక్కడ్రా రే? ఎక్కడీడు? ఏరా బాత్రూంలో ఏమన్నా ఉన్నావా? ఎప్పుడు బాత్రూంలోనే ఉంటావు కదా. ఏడు ఎక్కడున్నాడు? మూల ఏం చేస్తున్నావురా? మూల ఏం చేస్తున్నావు?
ఏదో వచ్చడానికి అరిసిందిరా.
మనల్ని కరిచేది ఎవర్రా? మనమే ఒకరిని కరుస్తాం.
లేదురా, మన ఇంట్లో ఏదో దొంగలా దూరిందిరా.
మనమే దొంగలంరా, మన ఇంట్లో ఇంకో దొంగ. నీ
నిజంరా, ఒట్టు.
సరే కానీ ముందేద్దాం.
ఆమ్లెట్ ఉందా?
సరే దా లే. దా దా దమ్మా దా, భయపడకురా రే, భయపడకు. అరే దొంగవై ఇంకో దొంగ అంటానికి సిగ్గులేదంట్రా నీకు? ఏం లేదుగా. ఏ పారా, భయపడకురా. రే ఆమ్లెట్ కావాలా? ఎంత ఇంత ఇంత కారం వేసి బాగా కలిదిప్పి ఇంత ఇంత.